పులివెందులకు ఉప ఎన్నిక రావడం ఖాయమని మరోసారి మాజీ ఎమ్మెల్సీ పులివెందుల నియోజకవర్గ TDP incharge BTech Ravi bomb పేల్చారు. అసెంబ్లీకి వెళ్లని జగన్ ఎమ్మెల్యేగా అనర్హుడని చెప్పారు. వైఎస్ జగన్ వివేకా కేసుతో షర్మిలతో కుటుంబ సభ్యులతో పాటు అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నారని చెప్పారు. తాను తన స్నేహితుడు ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి ఏ కార్యకర్త ఇబ్బంది పడకుండా చూసుకుంటామని చెప్పారు. ఇద్దరం కలిసి టీడీపీ పార్టీ పులివెందుల నియోజకవర్గంలో బలోపేతమయ్యేందుకు కృషి చేస్తామని చెప్పారు. పులివెందుల నియోజకవర్గంలో జగన్ తప్పిదాల వల్ల అనేక సమస్యలు ఉన్నాయని వాటన్నింటినీ పరిష్కరిస్తామని చెప్పారు. అంతకుముందు వేంపల్లి పట్టణంలోని ఉర్దూ గురుకుల పాఠశాల నందు జాతీయ అంధత్వ నివారణలో భాగంగా విద్యార్థులకు కంటి అద్దాలు ఆయన పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పులివెందుల నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎవరికన్నా పిల్లలకు దృష్టిలోపం ఉంటే, అంటే సైట్ ప్రాబ్లం, బోర్డు మీద అక్షరాలు కూడా సరిగా కనపడకుండా ఉన్నప్పుడు దాన్ని తొలుత గుర్తించేది వచ్చి టీచరే. కాబట్టి ఆ టీచర్స్ ఈ ప్రాబ్లంను ఎవరెవరు ఉన్నారో గుర్తించి వాళ్ళందరికీ కూడా పరీక్షలు జరిపి ఏ పే ఏ స్టూడెంట్కి అయితే ఏది అవసరమో, తర్వాత ఎంత సైట్ ఉండే స్పెక్స్ అవసరమో కూడా అవన్నీ కూడా పైకి పంపించి డాక్టర్ల ద్వారా పరీక్షలు చేయించి ఇక్కడికి వచ్చి ఈరోజు ఇక్కడంతా కూడా పంపిణీ చేయడం కార్యక్రమం జరిగింది. అంటే చాలా ముందు చూపుతో భవిష్యత్తులో దీనికన్నా మనం పట్టించుకోకుండా పోతే వాళ్ళకు శాశ్వతంగా అంధత్వం అయ్యే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి తొలుతనే గుర్తించి ఇలాంటి మంచి స్కీమ్స్ ప్రోగ్రామ్స్ చేయడం పిల్లలకు కూడా చాలా మంచిది, అందరికీ కూడా చాలా మంచిది. ఇది రాష్ట్ర ప్రభుత్వం తరఫున, కేంద్ర ప్రభుత్వం తరఫున కూడా నేను ఆ ప్రభుత్వాలకు ఇద్దరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమానికి విచ్చేయడము, ఇక్కడ ఈ కార్య ఈ పంపిణీ కార్యక్రమం జరగడం మనకు చాలా ఆనందంగా కూడా ఉంది. అసలు వాస్తవంగా అయితే నిజంగా కూడా ఇది చాలా చాలా బాధాకరం. ఎందుకంటే ఇప్పుడు మీరు వేంపల్లిలో చూసినారు, అదంతా రోడ్డు ఎంత అసంపూర్తిగా ఉంది, గండి రోడ్డు ఎంత అసంపూర్తిగా ఉంది. తర్వాత ఇక్కడ వేంపల్లి మండలంలో గిడ్డంగి వారిపల్లె చెరువు అదంతా కట్టి అవి ఏదైతే వాళ్ళ హయాంలోనే వాళ్ళే పాపం చేసినారు ఆ ఊర్లకు. ఎవ్వరూ భారతదేశంలో ఒప్పుకోకుంటే యూసీఎల్ ఫ్యాక్టరీ తీసుకొచ్చిన ఘనత కూడా వైఎస్ వాళ్ళదే. అక్కడ ప్రజలకు ఆ డ్రింక్ ఆ డ్రింకింగ్ వాటర్ అంతా చెడిపోయింది. ఆ డ్రింకింగ్ వాటర్ చెడిపోయేదానికి కానీ కొన్ని స్కీమ్స్ పెట్టి ఇట్లా ప్రతి ఒక్క పని. ఇంకా పులివెందుల్లో అయితే కోకొల్లలు వాటర్ సమస్య ఉంది ఇప్పటికీ. నిన్న కూడా నేను మాట్లాడినా, ఇద్దరు ముఖ్యమంత్రులుగా పనిచేసి టౌన్కు తర్వాత వాటర్ సమస్య ఉంది. చక్రాయపేట మండలంలో అయితే నిన్నటి నుంచి ఒక నాలుగు రోజుల కిందటి నుంచి చక్రాయపేట ఆ గ్రామానికి ట్రాన్స్పోర్టు అంటే ట్యాంకర్లతో నీళ్ళు తోలే పరిస్థితి ఎప్పుడు ఫిబ్రవరిలో. ఇలాంటి అనేకమైనటువంటి సమస్యలు వాళ్ళ తప్పిదాల వలన కొన్ని సమస్యలు, అంటే ఇప్పుడు రోడ్లు తవ్వడము చేయడము ఇవన్నీ.
కనీసం నువ్వు అసెంబ్లీకి పోయినా అక్కడ నీకు ప్రతిపక్ష హోదా ఇచ్చినా ఇవ్వకున్నా పదకొండు మంది ఉన్నారు కాబట్టి నువ్వు చేయెత్తుతేమో వాళ్ళు అవకాశం నాలుగు సార్లు చేయెత్తితే రెండు సార్లు ఇస్తారు. ఇచ్చినప్పుడు ఏదన్నా కానీ సమస్యలు నువ్వు ప్రస్తావించి, అయ్యా మేము ఇట్లా ఏదో మళ్ళా మేమే వస్తామనుకొని కొన్ని ఇది చేసినాము, ఏదైనప్పటికీ ఆ పనులు అయితే పూర్తి చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది, మీరు తప్పకుండా చేయాలని ఆయన స్థాయిలో ఆయన అడిగితే చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా స్పందించి మనకి ఏ అయితే అత్యవసరంగా ఉన్నాయో పెండింగ్ పనులు చేసేదానికి అవకాశం ఉండిండేది. అంత మంచి అవకాశాన్ని కూడా కోల్పోయి ఏందో పిల్లోళ్ళు అలిగినట్టు నాకు ప్రతిపక్ష హోదా ఇచ్చే ఇస్తానే రానని కూర్చొని ఈరోజు పులివెందుల ప్రజలు నిజంగా కూడా చాలా, మేము ఇప్పుడు పులివెందుల ప్రజలకు ఆయన అయితే హండ్రెడ్ పర్సెంట్ రుణపడి ఉన్నాడు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం అనేది ఒక వేవ్ మాదిరి వచ్చింది. ఇంత వేవ్లో కూడా ఆయన అరవై వేలు మెజార్టీతో గెలిపించారు పులివెందుల ప్రజలు ధర్మంగా. నువ్వు అంత వేవ్లో కూడా నీకు అరవై వేలు మెజార్టీతో గెలిపిస్తే పోనీ పులివెందులకు ఏమన్నా ప్రజా సమస్యలు లేవా, అంత అంత ఫీల్ గుడ్గా హ్యాపీగా ఉంది అంటే నువ్వు లేవు. నువ్వు నువ్వు చేసినట్టే బాగుండే సిమెంట్ రోడ్లను తవ్వేసి అండర్ డ్రైనేజ్ పూర్తి కాకుండా ఈ సమస్యలు ఇన్ని సమస్యలు ఉంటే ఆయన ఏదో చిన్న పట్టింపు కారణంగా పోయి మమ్మల్ని ఇంత ఘోరంగా వదిలేసినాడు, మేము ఇంత మెజార్టీ ఇచ్చినా కూడా అనే కోపం కూడా ఉంది. కాబట్టి మేము జగన్మోహన్ రెడ్డికి విన్నవించేది, నువ్వు అయితే అసెంబ్లీకి పోలే, నేను చేయలేదు, నేను రానని నువ్వు ఒక మాట ఇచ్చి నిజంగా నువ్వు అసెంబ్లీకి రాకపోయినా మా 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 ఎమ్మెల్యేగా మేమే చంద్రబాబు నాయుడు అపాయింట్మెంట్ కూడా మీకు ఇప్పిస్తాము, నేనే పిలుచుకొని పోతా, పులివెందుల సమస్యలు నువ్వు కూడా ఆయనతో ఏదైనా ఉంటే ఆయనతో చెప్పి నువ్వు అసెంబ్లీకి రాకుంటే రాకపోయినలే, కనీసం ఈ ప్రజలు నిన్ను అంత అత్యంత మెజార్టీతో గెలిపించినప్పుడు నువ్వు ప్రభుత్వాన్ని అడగాల్సిన బాధ్యత ఉంది. నువ్వు అది ప్రెస్లో అడగడంలే, ఇంకోటి అడగడంలే. నిజంగా నీకు పులివెందుల ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉంటే మేమే అపాయింట్మెంట్ ఇప్పిస్తాం. కనీసం చంద్రబాబు నాయుడు దగ్గరికి వచ్చి పులివెందులలో ఈ సమస్యలు ఉన్నాయనైనా ప్రస్తావించి పులివెందుల ప్రజలు రుణం తీర్చుకోవాల్సిందిగా జగన్మోహన్ రెడ్డిని అభ్యర్థిస్తాం. ఇప్పుడు రామ్ గోపాల్ రెడ్డిది బీ బీటెక్ రవిది అనేది మీరు అనుకునేది మాట అంత నలిగిపోవడం లేదు, కానీ సమస్య అయితే మాకుంది. మేము కూడా అధిష్టానం దృష్టికి రాంగోపాల్ దృష్టికి ఏం తీసుకుపోతున్నామంటే అన్ని కాన్స్టిట్యున్సీల్లో ఎలాగా జరుగుతా అంటే అలాగే జరగాల, ఏదన్నా కానీ సింగిల్ విండో సిస్టంలో పోవాలా. ఇప్పుడు ఒకదానికి నువ్వు నీకు నువ్వు ఎమ్మెల్సీగా ఉన్నావు, నీకు ఇవ్వాల్సిన గౌరవం అధికారులు ఇవ్వాల్సిందే, మేము నిన్ను రెస్పెక్ట్ చేయాల్సిందే, అన్నీ చేయాల్సిందే, దాంట్లో తప్పదు, అందులో మా పార్టీ వాళ్ళు కాబట్టి. కానీ ఇక్కడ సమస్య ఎక్కడ వస్తుందంటే ఒకదానికి ఇద్దరు ముగ్గురు పోటీ పడినప్పుడు ఒకరికే మేము ఫస్ట్ నీకు న్యాయం చేస్తామని ఒకరికే ఇస్తాం, ఆ రెండో వాడు మూడో వాడు ఆటోమేటిక్గా రాంగోపాల్ దగ్గరికి పోవడము, ఇంత టైము అంటే ఇది ఇది ఇట్లా జరిగిందా, ఇంత జరిగిందా, ఇదంతా ఎంక్వైరీ చేసుకోకుండా ఏదో మన దగ్గరికి వచ్చినాడు కదా అని కొంత వాళ్ళు అడ్వాన్స్ కావడంతో ఈ ప్రశ్న, ఈ సమస్య అనేది ఉత్పన్నమవుతుంది. దీనికి నాకు తెలిసి అధిష్టానం నుంచి కూడా క్లారిటీ వచ్చింది. ఇన్ఛార్జి మంత్రి గారు కూడా మొన్న కడపలో కూడా ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడించడం జరిగింది. తెలుగుదేశం పార్టీకి నిజంగా ఎవరైతే పనిచేసినారో అలాంటి వాళ్ళను నేను కానీ రామ్ గోపాల్ కానీ ఎవరిని కూడా ఇబ్బంది పెట్టం. నా పని ఏంది, నాదేంది, మనం ఇప్పుడు రాక రాక అవకాశం వచ్చింది, వాళ్ళు బాగా డిమారలైజ్ అయి ఉన్నారు. కేసుల గొడవలు, వివేకానంద రెడ్డి హత్య ఒకవైపు, బెయిల్ క్యాన్సిల్ అవుతుందని ఒకవైపు, పదకొండు సీట్లు రావడము, ఇంకా కొంచెం రాజకీయంగా చూసుకునే వాళ్ళు కూడా అనారోగ్యం పాలై చనిపోవడము, ఇవన్నీ వైఎస్ కుటుంబంలో ఉన్నాయి. షర్మిల ఒక పక్క, సునీత ఒక పక్క. ఇంత అడ్వాంటేజ్ సిచ్యువేషన్ ఎప్పుడు రాదు. దీన్ని ఏదో రకంగా దెబ్బ కొట్టాలని ఒక టార్గెట్ పెట్టుకొని పోతానా. ఈ కింది అన్ని ఈ సమస్య ఇది ఇంత పెద్ద దృష్టి పెట్టలే కాబట్టి మన్నంగా సమస్య ఎప్పుడైతే గొడవ జరిగి ఆ పరిస్థితికి వచ్చినప్పుడు అది అధిష్టానాన్ని దృష్టికి తీసుకోవడం చేయడము జరిగింది. అవన్నీ సర్దుబాటు నేను చెప్పా కదా ఇందాక, నాకు తెలిసి ప్రాబ్లం సార్ట్అవుట్ అయింది. అదేం భవిష్యత్తులో రామని చెప్తారా, రామ్ గోపాల్ ఇప్పుడు క్లాస్మేట్ అన్నారు కూడా, మేము అసలు మామూలుగా వాడు ఒరే అని అనుకునేది కూడా, వాని తరపున కూడా నేను చెప్తానా, తెలుగుదేశం పార్టీకి పనిచేసిన ఏ కార్యకర్త ఇబ్బంది పడేట్టుగా మేము ఇద్దరం ప్రవర్తించాం. రైట్.